నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని 31వ డివిజన్ అక్కచెరువుపాడులో సుమారు 5 కోట్ల రూపాయల నిధులతో విద్యుత్ సబ్ స్టేషన్ను నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ప్రారంభించారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి దొడ్డపనేని రాజానాయుడు, జనసేన నాయకులు సుజయ్ బాబు, స్థానిక కార్పొరేటర్ బత్తల మంజుల తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల ఆకాంక్షలను అనుగుణంగా పనిచేయడమే తన ధ్యేయమని రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అన్నారు. చెప్పిన మాట ప్రకారం సంక్షేమ పథకాలు ఒక్కొక్కటిగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తూ వస్తున్నారన్నారు. కొత్తూరు 2 డివిజన్లలో భారీ మెజారిటీ వచ్చిందని, ఈ ప్రాంత ప్రజల మౌలిక వసతుల కల్పనకు నిరంతరం కృషి చేస్తానని తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు బత్తల కృష్ణ, పల్నాటి మస్తాన్ నాయకుడు, మన్నేపల్లి రఘు, హరి తదితరులు పాల్గొన్నారు.
రూరల్ నియోజకవర్గం 31వ డివిజన్ అక్కచెరువుపాడు. ఈ ప్రాంతంలో సుమారు 5 కోట్ల రూపాయల వ్యయంతో సబ్స్టేషన్. ఈ ప్రాంతంలో కరెంటు సమస్యలు లేకుండా ఉండాలంటే, ప్రజలకి మెరుగైన కరెంట్ అందించాలంటే, నాణ్యత ప్రమాణాలతో కూడిన కరెంటు రావాలంటే ఇక్కడ సబ్స్టేషన్ అవసరం ఎంతో ఉంది. 2 సంవత్సరాల ముందు అధికార పార్టీ శాసనసభ్యుడిగా నేను ఉన్నప్పుడు అనేక మంది అధికారులతో మాట్లాడి, అప్పటి విద్యుత్ శాఖ మంత్రితో మాట్లాడి ప్రత్యేకంగా దీన్ని శాంక్షన్ చేయించడం జరిగింది. అయితే దురదృష్టం, దీన్ని శాంక్షన్ చేసిన తర్వాత నేను అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగి తెలుగుదేశం పార్టీకి దగ్గర కావటం జరిగింది. కానీ దేవుడి రాత చాలా చక్కగా ఉంటుంది. దేవుడు ఎవరి కష్టానికి వాళ్ళకే ఫలితాన్ని ఇస్తాడే దానికి ఈ సబ్స్టేషన్ ఉదాహరణ. ఎందుకని చెప్తున్నానంటే, ఈ సబ్స్టేషన్ శాంక్షన్ చేయించింది నేను. శాంక్షన్ అయిన తర్వాత రాజకీయ కారణాలతో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఆనాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరంగా జరిగా. కానీ తీరా ఈ సబ్స్టేషన్ 5 కోట్ల రూపాయల వ్యయంతో పూర్తయిన తర్వాత ఆ ప్రారంభోత్సవం నాటికి మళ్ళీ ఆ దేవుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు, రూరల్ నియోజకవర్గంలో నా వెంట నడిచిన నాయకులు, కార్యకర్తలు నా శ్రేయోభిలాషులు. ఏదైతే తీరా ఈ యొక్క సబ్స్టేషన్ పూర్తయ్యే నాటికి ఆ దేవుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలు, నా వెంట నడిచిన నాయకులు, కార్యకర్తలు, శ్రేయోభిలాషుల కష్టం ఫలితంగా మూడోసారి ఎమ్మెల్యే ఎన్నిక కావటం జరిగింది. ఈనాడు అధికార పార్టీ శాసనసభ్యుడిగా ఈ ప్రాంతంలో కూడా ఆ యొక్క సబ్స్టేషన్ని ప్రజలందరి సమక్షంలో అటు నేను కానీ, అదేవిధంగా జనసేన నాయకులు మన సుజయ్ గారు కానీ, అదేవిధంగా బీజేపీ నాయకులు వీరాస్వామి గారు, ఈ మా డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల, నాతో పాటు రాష్ట్ర కార్యదర్శి దొడ్డపైన రాజానాయుడు, ఈ డివిజన్లో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకులు అందరం కలిసి, స్థానిక పెద్దలందరితో కలిసి.
ఈ యొక్క ప్రాంతంలో మొత్తం కూడా నిర్భయంగా మాట్లాడటం, ముక్కుకు సూటిగా మాట్లాడటం నాకు అలవాటు. ఆ నిజాలు నిర్భయంగా మాట్లాడిన దానివల్ల, ముక్కుకు సూటిగా మాట్లాడిన దానివల్ల రాజకీయంగా నేను కొంత నష్టపోయిన మాట మటుకు వాస్తవం. అయినా కూడా నేను ఎప్పుడూ కూడా ప్రజల పక్షానే ఉంటా, నిజాలే మాట్లాడతా, నిర్భయంగా మాట్లాడతా, ప్రజల పక్షాన ఎవరినైనా నిలదీస్తా. ఇది నా అలవాటు. అంతిమంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజల దయాదాక్షిణాలే నాకు అత్యంత ముఖ్యం. ఎందుకని ప్రత్యేకంగా ఈ మాటలు చెప్తున్నానంటే, ఎవరవునన్నా కాదన్నా గత 5 ఏళ్లలో ఆనాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అస్తవ్యస్త, అనాలోచిత, అరాచక ఆలోచనలతో, అరాచక, అనాలోచిత, అస్తవ్యస్త విధానాలతో ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా సంక్షోభం దిశగా వెళ్ళింది. ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా దివాళా తీసింది. ఈనాడు ప్రజలందరూ ఆలోచన చేసి ఓ ప్రజా సునామీలా ఏదైతే ఆంధ్రప్రదేశ్ని గాడిన పెట్టాలంటే, సర్వనాశనం అయిపోయిన ఆంధ్రప్రదేశ్ మళ్ళీ గాడిన పడాలంటే అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు, మన బిడ్డలకు ఉద్యోగాలు ఇవన్నీ ఏకకాలంలో సాగాలంటే అనుభవజ్ఞుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని చెప్పని ప్రజలు ఆలోచన చేశారు. అందుకే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి చరిత్ర సృష్టించే బోధిస్తాయని తెలియచేసుకుంటూ, 14లో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కానీ, 19లో ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు కానీ, 24లో పోటీ చేసినప్పుడు కానీ ఈ రెండు డివిజన్లో కూడా నాకు భారీ మెజార్టీ వచ్చింది. ఆ యొక్క విశ్వాసాన్ని ఎప్పటికీ గుర్తుంచుకుని, ఎందుకంటే అధికారులకు అందరూ కూడా మనం చేసేది ఒకటే, రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాల మీద ఎక్కువ నిధులు కావాల్సిన ప్రాంతాలు కొన్ని ఉన్నాయి. అది కొత్తూరు 2 డివిజన్లు 30, 31, అదేవిధంగా భుజనెల్లూరు 25 డివిజన్, అదేవిధంగా పడారుపల్లి ప్రాంతం 23వ డివిజన్, కల్లూరుపల్లి ప్రాంతం 24వ డివిజన్. ఈ యొక్క డివిజన్లు వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నాయి. 23 కానీ, పడారుపల్లి ప్రాంతంగా ఉండే 23 కానీ, కల్లూరుపల్లి ప్రాంతంగా ఉండే ఏదైతే 24 కానీ, భుజనెల్లూరు 25 కానీ, అదేవిధంగా 30, 31 కొత్తూరు ప్రాంతం వేగవంతంగా విస్తరిస్తూ ఉన్నాయి. మౌలిక సదుపాయాల కోసం ఇక్కడ పెద్ద ఎత్తున నిధులు రావాల్సిన అవసరం ఉంది. కాబట్టి జిల్లా కలెక్టర్ గారైనా, కమిషనర్ గారైనా, రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ గారైనా ఈ యొక్క రూరల్ నియోజకవర్గానికి అధికంగా నిధులు ఇవ్వాలా. మరీ ముఖ్యంగా నేను చెప్పినటువంటి ఈ 5 డివిజన్లకి అదనంగా నిధులు ఇవ్వాలని కోరుతూ,
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.